vadapalli Venkateswara స్వామి అండి. ఈ స్వామి భక్తులు కోరికలు తీరుస్తారండి. ఈయన మనకి ఏదైనా కోరిక కోరుకున్నప్పుడు 7 వారాలు వస్తే కనుక కంపల్సరీ జరుగుతుందండి. బాగా భక్తుల నమ్మకం అండి అది మరి బాగా. అది నిజంగానే కోరికలు కూడా తీరవేస్తాయండి. అలాగే అందులో నేను కూడా అలాగ వచ్చాను ఆల్రెడీ.
నా పేరు రామకృష్ణ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట నుంచి వచ్చానండి. ఇక్కడికి వస్తే ఏడేడు జన్మల పుణ్యఫలం వస్తుంది. ఇక్కడ మాకు అన్నీ సక్సెస్ అవుతున్నాయి. ఇక్కడికి వచ్చారు అన్నీ ఏ విషయాలైనా.
ఓం నమో వెంకటేశాయ. ఇక్కడికి 7 శనివారాలు వస్తే అనుకున్న కోరికలు తీరుతాయని ఒక నమ్మకం. మేము కూడా ఏలూరు నుంచి వచ్చాం. ఓం నమో వెంకటేశాయ.
మేము రాజమండ్రి నుంచి వచ్చామండి. ఇది నాకు 6వ వారం. ఇది చాలా స్వచ్ఛమైన దేవుడు. నేను ఇంతకుముందు ఒకసారి వచ్చాను, అనుకున్న జరిగింది. దాని గురించి అని చెప్పేసి మళ్ళీ నేను వచ్చి మొక్కు తీర్చుకుంటున్నాను. అంతా బాగుంది. కాకపోతే ఇక్కడ 550 రూపాయల దగ్గర కొద్దిగా డిస్టర్బెన్స్ ఉన్నది, అదొకటి క్లియర్ చేస్తే సరిపోతుంది.